ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో మండు వేసవిలో ఆకస్మిక వర్షాలు, మండు వేసవిలో ఆకస్మిక వర్షాలతో వడగళ్ళు కూడా పడుతున్నాయి, దాంతోపాటు పిడుగులు కూడా పడుతున్నాయి. అవును, ఇది నిజమే. తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. మండు వేసవిలో పిడుగులతో కూడిన వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఎండలు అయితే వస్తున్నాయి, కానీ తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే పిడుగులతో కూడిన వర్షాలు అయితే వస్తున్నాయి. శనివారం కూడా తెలంగాణలో పిడుగులతో కూడిన వర్షాలు ఉంటాయి. ఇక ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడే అవకాశం అయితే లేదు, కానీ సో ప్రజెంట్ ఎండలే కాస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. తెలంగాణలో వర్షాలు అయితే గట్టిగా పడబోతున్నాయి మనకి శనివారం, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏ విధంగా మనకి తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి, ఏ ఏ జిల్లాలో పడుతుంది అనేది మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఏదైతే రెడ్ కలర్లో గ్రీన్ కలర్లో ఉందో అదంతా కూడా వర్షాలు పడే ప్రాంతం. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం అటువంటి వాతావరణం అయితే లేదనమాట. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎండలు అయితే కాస్తున్నాయి గట్టిగాన. అయితే తమిళనాడు అనుకున్న మనకి చిత్తూరులో లాస్ట్ బార్డర్లో మాత్రం ఒక కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది ఏపీలో, అంతే. మిగిలిన ప్రాంతం అంతా ఎండ కాస్తుంది. తెలంగాణ మాత్రం వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి అనమాట. సో శనివారంకి సంబంధించి ఈ విధంగా ఉండబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.